నెల్లూరు జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా మొదలయ్యాయి. ఈవీఎంలు మొరాయించడంతో చాలా ప్రాంతాల్లో 2 గంటల సేపు పోలింగ్ ఆగిపోయింది. ఆ తర్వాత క్రమక్రమంగా ఘర్షణ వాతావరణం నెలకొంది. కావలి నియోజకవర్గం దగదర్తి మండలం ఉలవపాళ్లలోని కొన్ని ప్రాంతాల్లో టీడీపీ, వైసీపీ కార్యకర్తలు ఘర్షణకు దిగారు. సర్వేపల్లి నియోజకవర్గంలో వెంకటాచలం మండలం ఇడిమేపల్లిలో రాళ్లదాడి జరిగింది. టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. సర్వేపల్లి టీడీపీ నేత జగదీష్ రెడ్డిపై ప్రత్యర్థి వర్గం దాడికి దిగడంతో ఆయన పోలింగ్ బూత్ ప్రాంగణంలోనే నిరసన తెలిపారు. పోలీసులు జోక్యం చేసుకోవడంతో వెనుతిరిగారు. ఇక ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ, వైసీపీ మధ్య ఘర్షణలు తీవ్రతరమయ్యాయి. మేకపాటి స్వస్థలమైన బ్రాహ్మణపల్లిలో టీడీపీ, వైసీపీ నేతలు గొడవకు దిగారు. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఇక కొమ్మి లక్ష్మయ్యనాయుడు స్వగ్రామం పుల్లనీళ్లపల్లెలో ఏకంగా వైసీపీ ఎమ్మెల్యే గౌతమ్ రెడ్డిపై దాడి జరిగింది. గౌతమ్ సహా ఆయన అనుచరులు ఆస్పత్రి పాలయ్యారు.
96 ఓట్స్ రిగ్ అయిపోయాయి. అవి మేము ఆ వీడియో కూడా ఉంది, మేము చూపించాము పిఓ ఆఫీసర్.
మొత్తం మీద ప్రశాంతంగా మొదలైన పోల్ రాను రాను హింసాత్మకంగా మారింది. టీడీపీ, వైసీపీ టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాల్లో మాత్రం గొడవలు ముదిరి దాడుల వరకు వెళ్లాయి. మర్రిపాడు మండలం నందవరంలో టీడీపీ, వైసీపీ కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడికి పాల్పడ్డారు. దీంతో ఓటర్లు భయాందోళనకు గురయ్యారు.